జరుపుకుంటున్నాము. ఈ సమావేశానికి విచ్చేసిన
మీరు కూడా పట్టుకోండి. సార్కి ఏది పట్టుకోవాలో చెప్పండి.
ఆర్డర్ సార్ సార్
ఇప్పుడు వద్దులే, మీటింగ్ పోదాం మనం.
సరే సార్, సార్ కూడా సార్ దేన్ని సరే
లేట్ అయింది కదా రైతులు. ఇప్పుడే ఈడ అందరు ఆడ కూర్చుంటారు కదా, లేట్ అయింది ఇప్పుడు. ఏది బాదమా ఇదేందో ఉన్నట్టు పనస. తీయండి బా, ఇప్పుడు తీయండి. ఇప్పుడు రాబ్బా, ఇప్పుడు కట్ చేస్తారండి. దా బాబు, మీ చేతులతో రండి. వచ్చిందే
అధికారి కె తిరుపాలరెడ్డి గారిని కోఆపరేటివ్ ఆఫీసర్
అంతా. ఇది పీపుల్ లుక్ చాలా మీది ఇది.
గౌరవనీయులు పెద్దలు శ్రీ ప్రేమలత గారిని వేదిక అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
కాలువ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ వైస్ ప్రెసిడెంట్ వలసిందిగా ప్రార్థిస్తున్నాం. భారతీయ భారత్ సహకార వారోత్సవాల్లో భాగంగా ఈరోజు నెల్లూరు డివిజన్ వారి ఆధ్వర్యంలో ఈ సహకార సంస్థల ద్వారా గ్రామీణ అభివృద్ధి అనే బలోపేతం చేయడం ఏ విధంగానే ఒక ఒక మంచి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఇందుకూరుపేట మండలం అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీలో ఈరోజు రైతులు, అదేవిధంగా సొసైటీ సభ్యులు, అదేవిధంగా ఇందుకూరుపేట ప్రజలు అందరినీ కూడా మమేకం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా సభాధ్యక్షులు గండవరపు అమర్నాథ్ రెడ్డి గారిని కోరుతున్నాం.
ఈ డెబ్బై రెండవ కోఆపరేటివ్ వారోత్సవాల సందర్భంగా సార్ ఇక్కడ ప్రోగ్రాం అరేంజ్ చేయమని చెప్పారు. దానికి సార్ ఇక్కడ మనకి అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నమస్కారం.
నేను ఒకవేళ ఇస్తే ఆరు వేలు ఏడు వేలు ఇస్తారు రైతుకి సంవత్సరానికి. ఒక పుట్టి మీద రెండు వేలు పోతుంది. రెండు వేలు అంటే పదిహేను, గవర్నమెంట్ రేట్ ఇరవై వేలు అయితే పదమూడు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలకే కొంటున్నారు. దానికి కూడా ఎవరు కూడా రెస్పాన్స్ లేదన్నమాట. ఇప్పుడు కోఆపరేటివ్ సొసైటీలో ఇంతకుముందు రైతుల దగ్గర ధాన్యం కొనేది, ధాన్యం కొని అమ్మేది. అలా అలా కాకుండా నిల్వ చేసుకునే.
రైతులకు ఇబ్బంది కలగకుండా చే చేయాలనేదే మన కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. ఈ ఆలోచనని సక్రమంగా అవలంబించి రైతులకు ఏ విధంగా ఏ విధమైన ఇబ్బందులు రాకుండా చేసేలా చేయాలని చెప్పేసి మన వేదికను అలంకరించిన పెద్దలందరినీ కోరుకుంటూ మరొక్కసారి రైతు సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాకు అండదండలుగా ఈ కోవూరు నియోజకవర్గం ఈ బ్యాంకుకి ఎప్పుడు అండదండలుగా ఉంటారు. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడెప్పుడు తీసుకుంటూ ఈ పాలకవర్గం ముఖ్యంగా రైతులకు ఇంకా వరి స్టార్ట్ అవుతుంది. మొన్నే ఒక్కొక్క కట్ట ఎకరా కావాలా కార్డులకు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా రేషన్ కాకుండా ఎక్కువ యూరియాని, ఎందుకంటే ఈ యొక్క నెల్లూరు జిల్లాలో డెల్టా ఎక్కువ ఉండేది కోవూరు నియోజకవర్గం. కోవూరు నియోజకవర్గంలో డెల్టా ఎక్కువ ఉంది ఐదు మండలాల్లో. మొత్తం పది నియోజకవర్గాల్లో ఒక ఎత్తు అయితే కోవూరు నియోజకవర్గం ఒక ఎత్తు. ఇక్కడ దాదాపు ఫిఫ్టీ నూటికి తొంభై తొంభై ఐదు శాతం డెల్టా మీద.